చూడండి, ఇలా పైన మొత్తం బాగా మనకు ఈ పిండి, ఈ బబుల్స్ అనేవి బాగా ఆరిపోవాలండి. ఏమి పిండి ఉండకూడదు. మనము దీన్ని ఈ దోశనైతే ఇంకొక వైపుకు తిప్పుకోము కాబట్టి ఇంకా పైననే బాగా ఆరిపోవాలి. చూడండి, పైన మనకు తేమ అనేది ఏమి లేదు. చూడండి, ఇంకా ఆరిపోయింది. మనకు మనకు ఇలా రావాలండి దోశలు అయితే బాగా రెడ్డిష్గా రావాలి. చూడండి, నూనె లేదు, నూనె ఏం అవసరం లేదు ఈ అప్పంకైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి rava appam అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి కప్పున్నర rava అయితే వేసుకుందామండి. చూడండి, ఒకటిన్నర కప్పు rava తీసుకున్నా, అదే బొంబాయి rava, బొంబాయి rava అంటారు, సోజీ rava అంటారు. చూడండి, కప్పున్నర rava అయితే కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇందులోకి పావు కప్పు దాకా వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ వాటర్ వేసేసుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందామండి ఇందులో స్పూన్తో. చూడండి, ఇలా అంతా కలిపేసుకున్నాక మనం ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, మిక్సీకి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇంకా ఇందులోకైతే ఒక పావు టీ స్పూన్ అయితే వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఈ వంట సోడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. బాగా పిండిలోకి కలిసిపోయేటట్లు బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే పడుతుందండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి, మనకు అప్పుడే వంట సోడా వేసి బాగా కలిపేసే లోపల బబుల్స్ అయితే వస్తున్నాయి. ఇది ఒక్క ఐదు నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని మనకు చక్కగా నానిపోతుంది. చూడండి, ఇంకా చట్నీకి రెడీ చేసుకోవడానికి కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకున్నాక పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా, కారానికి తగినంత పచ్చిమిర్చి.
ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలు అయితే ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి, ఒక ఆరు వేసేసుకొని బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి చివరిగా. ఇంకా మనకు మిర్చి అన్నీ బాగా ఫ్రై అయినాయి కదండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను నేను. ఇంకా ముందుగా మిక్సీ జార్ తీసుకొని పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. పల్లీలు అలాగే ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నాను కొద్దిగా ఇందులోకి. అలాగే ఇందులోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నా. అలాగే వాటర్, ఇంకా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇంకా పో చట్నీకి అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు. ఇంకా మనకు పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇందులోకి చట్నీ అయితే వేసుకుందామండి. చూడండి, ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా మనకి పిండి అయితే ఇలా ఉందండి. కొంచెం చిక్కగా ఉంది, కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా. చాలండి, మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగానే వేయాలి వాటరు. ఈ వాటర్ కూడా వేసేసి బాగా కలిపేసుకుందాం. చూడండి, మనకు ఈ బ్యాటర్ వచ్చేసి ఇలా ఉండాలి, dosa బ్యాటర్ వచ్చేసి. ఇంకా నేను కడాయిలో వేసుకుంటున్నాను కాబట్టి కడాయి కూడా హీట్ అయింది, హీట్ చేసుకున్నాను. ఇంకా ఇది కూడా ఇంకా మనం కలుపుకున్న dosa బ్యాటర్ అయితే వేసుకుందామండి. చూడండి, ఇలా బబుల్స్ వచ్చినాయి కదా. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత అయితే మనము దీన్ని ఒక ప్లేట్ అయితే ముచ్చుకుందామండి. చూడండి, ఇలా పైన మొత్తం బాగా మనకు ఈ పిండి, ఈ బబుల్స్ అనేవి బాగా ఆరిపోవాలండి. ఏమి పిండి ఉండకూడదు. మనము దీన్ని ఈ దోశనైతే ఇంకొక వైపుకు తిప్పుకోము కాబట్టి ఇంకా పైననే బాగా ఆరిపోవాలి.
చూడండి, పైన మనకు తేమ అనేది ఏమీ లేదు చూడండి, ఇంకా చక్కగా ఆరిపోయింది పైన అయితే. ఇంకా dosa అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, బబుల్స్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇది కూడా బాగా ఆరిపోయింది. మనకు మనకు ఇలా రావాలండి దోశలు అయితే బాగా రెడ్డిష్గా రావాలి. చూడండి, నూనె లేదు, నూనె ఏం అవసరం లేదు ఈ అప్పంకైతే. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా ప్లేట్లో పెట్టేసుకుంటున్నా. మనం చుక్క నూనె లేకుండా ఈగా ఈజీగా ఈ appam అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఇంకా బబుల్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా, ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది కేవలం హై ఫ్లేమ్లో పెట్టేసుకోకూడదండి, లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలానే వేసేసుకోవాలి ఈ appam అయితే. చూడండి, ఇంకా appam అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నా అండి. ఒకటి చూపిస్తానండి, ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా వస్తాయండి. మనం ఇలా ప్రెస్ చేసినా కూడా ఏమి కాదు ఈ దోశలు అయితే, ఈ appam అయితే. చూడండి, ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఉంటాయి.
ఒకసారి
చూడండి, dosa అయితే ఎంత స్మూత్గా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఈ dosa అయితే, ఈ appam అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే స్మూత్ కూడా బాగుంటుంది. ఇంకా టేస్ట్ ఎలా ఉందో మీకు తినేసి చెప్తానండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే.
చూడండి, మనం కింద పక్క అయితే ఇలా బాగా గోల్డ్ కలర్ అయితే రావాలండి ఈ appam అయితే. అప్పుడే మంచి టేస్ట్గా ఉంటుందండి మనకు ఈ appam అయితే. ఇంకా పైన ఇలా రావాలి, ఇంకా కింద అయితే ఇలా గోల్డెన్ కలర్ అయితే రావాలండి. ఈ appam అయితే rava appam అయితే సూపర్ ఉందండి. టేస్ట్ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.